ఏంటి కదా, మీ ఆవిడ దగ్గరేమో ఒక్కరోజు టైం అడిగావు, నాన్న యోగక్షేమాలని చెప్పి అమ్మని గుడికి పంపించావు. వాళ్ళు అలా ఎలాగానే ఈయన ముక్కు దగ్గర ఏలు పెట్టి ఉన్నాడా ఊడిపోయాడా అని టెస్ట్ చేస్తున్నావు. ఏంటోరా ఈ ఇంట్లో మా ఆవిడ, ఈదిలో నువ్వు, ఈ జన్మకు నాకు అర్థం కారు.
నీకు అర్థం అవ్వాలి అంతేగా. నేను అర్థమయ్యేటట్టు చెప్తాను, నాతో రా. రారా
టెన్షన్ పెట్టకరా. ఏంటి ఏంట్రా
అన్నయ్య. నాన్నగారిని చూస్తుంటే బాధగా ఉందిరా. నాన్నగారు బతికినా బతికినంతకాలం మూలుగుతూ మంచం మీదే ఉంటారు. సపోజ్ పనికిరాని వస్తువుని ఎంత డబ్బిచ్చి రిపేర్ చేయించినా పనికొస్తుందా?
అంటే ఏంటి?
అంటే ఎవరికీ తెలియకుండా హాస్పిటల్ నుంచి నిద్ర మాత్రలు తెచ్చి అవి నాన్నగారికి వేస్తే శాశ్వతంగా నిద్రపోతారు, ఎవ్వరికీ అనుమానం రాదు.
రుణానుబంధ రూపేణ పశుపత్ని సుతాలయ.
ఆ పని చేయడం నాకు మాత్రం ఇష్టం అంటావా? కానీ తప్పదు.
నా నాకు ఇష్టం లేదు, నాకు ఇష్టం లేదు.
అన్నయ్య, నువ్వు ఎంత కోరితే అంత ఇస్తా.
నేను ఎంత కొడితే అంత ఇస్తానంటావు అంటే నేను డబ్బు మనిషిని నేను. సరే, నీ ఇష్టం వచ్చినట్టు, నీ ఇష్టం వచ్చినట్టు.
కన్న తండ్రినే చంపేయాలని చూస్తున్నారంటే ఎంత ఎత్తుకెదిగిపోయారా. పిచ్చిది మీ అమ్మ తనకి సుపుత్రులు కలగాలని ముక్కోటి దేవతలకి మొక్కుకుందిరా. అదొచ్చి మిమ్మల్ని ఇప్పుడు ఇలా చూసిందంటే తట్టుకోలేదు. కానివ్వండి నాన్న. చచ్చాక తల కొరివి పెట్టవలసిన కొడుకులు కన్న తండ్రిని బతుకుండగానే చంపేస్తున్నారంటే ఆహా, ఈ గుండె ఆ ఆనందాన్ని తట్టుకోలేకపోతుందిరా. నా కళ్ళ నుంచి ఆనంద బాష్పాలు వరదలై ప్రవహిస్తున్నాయిరా.
ఏడుస్తున్నావా? ఏడవకు నాన్న, ఇంకా నీ కళ్ళ వెంట నీళ్లే రావు. మా ఏడుపేదో మేము ఏడుస్తాం. వచ్చే జన్మలో కూడా నువ్వే మాకు తండ్రిగా పుట్టాలి. మమ్మల్ని క్షమించు నాన్న.
నాన్న, మీ అమ్మ నన్ను బతికించమని వేడుకోవటానికి దేవుడి దగ్గరికి వెళ్ళిందిరా. మీ ప్రతిభ తెలియని ఆ దేవుడు తొందరపడి వరమిస్తాడేమో. త్వరగా చంపేయండి నాన్న. మీ అమ్మ తిరిగి వచ్చేలోపు నన్ను పంపించేయండి.